Hi friends, welcome to pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో rava dosa చూపించబోతున్నానండి. ఇంట్లో దోశ పిండి కానీ అట్టుపిండి కానీ లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు rava dosa వేయండి. చాలా crispy గా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడు తినే దోశ ఇడ్లీ కాకుండా ఇలా అప్పుడప్పుడు rava dosa వేయండి, ఇష్టంగా తింటారు. రవ్వల దోశ చేసే ప్రాసెస్ ఏమిటో ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు బియ్యం పిండి, వన్ టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకోండి. కొన్ని సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు, కొన్ని సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన కొంత క్యారెట్ తురుము, రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత వాటర్ పోసి బాగా కలుపుకోవాలి. ఈ rava దోశకు వాటర్ అనేది కాస్త ఎక్కువే పడుతుంది. rava దోశకి పిండి అనేది బాగా పలచగా ఉండాలండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి పది నిమిషాల పాటు నాననివ్వండి. పది నిమిషాల తర్వాత మరోసారి కలపండి. కొంచెం చిక్కబడుతుంది. మరికొన్ని వాటర్ పోసి బాగా కలపండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగాను పిండిని బాగా కలపాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత కొన్ని ఆనియన్ ముక్కలు వేసుకోండి. తర్వాత ఇలా రవ్వ బ్యాటర్ని పలచగా వెయ్యాలి. దానిపైన రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఒకవైపు బాగా ఎర్రగా కాలనివ్వండి. ఇలా కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని ఒక నిమిషం అలా ఉంచండి. రెండో వైపు కూడా కాలిన తర్వాత తీసి ప్లేట్లో వేయండి. ఇలాగే మిగిలిన దోశలు కూడా తీసుకోవాలండి. మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు సర్వ్ చేసుకోవచ్చు. ఇలా దోశలు వేసుకున్న తర్వాత పల్లీ చట్నీతోటే కానీ లేదా ఆవకాయ చట్నీతోటే కానీ సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకటి తినేవాళ్ళు నాలుగు తింటారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.